హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం భారత ఫుట్బాల్లో అత్యంత నమ్మకమైన డిఫెండర్లలో ఒకరైన రాహుల్ భేకే గారి జీవితం, ఆయన కష్టాలు, విజయాలు మరియు ప్రేరణాత్మక ప్రయాణం గురించి తెలుసుకుందాం. Early life and beginning. Rahul Bheke పంతొమ్మిది వందల తొంభై డిసెంబర్ ఆరున మహారాష్ట్రలోని అంబోలీలో జన్మించారు. చిన్నప్పటినుంచే ఫుట్బాల్ అంటే బాగా ఇష్టమైన రాహుల్ వీధుల్లో ఆడటం మొదలుకొని క్లబ్ లెవెల్ వరకు తన ప్రయాణాన్ని చాలా నెమ్మదిగా కానీ బలంగా నిర్మించుకున్నారు. తన హైట్, ఫిట్నెస్, టాక్లింగ్ స్కిల్స్ వల్ల ఆయన చిన్న వయసులోనే డిఫెండర్ పాత్రకు పర్ఫెక్ట్గా సూటయ్యాడు. కానీ టాప్ లెవెల్ వరకు రావడం ఆయనకు చాలా సులభం కాదు. అనేక అకాడమీలలో ట్రయల్స్ ఇచ్చినా చాలా చోట్ల రిజెక్ట్ అయ్యాడు. కానీ ఆయన మాత్రం గివప్ కాలేదు. Club career growth. Rahul Bheke professional journey Air India ఎఫ్సీతో ప్రారంభమైంది. అక్కడి నుండి ఆయన తన కన్సిస్టెన్సీతో ఇతర క్లబ్ల దృష్టిని ఆకర్షించాడు. తర్వాత ఆయన ముంబై ఎఫ్సీ, కేరళ బ్లాస్టర్స్, పూణే సిటీ, ఈస్ట్ బెంగాల్ వంటి ప్రముఖ టీంలలో ఆడారు. ప్రతి టీంలో ఆయన ఒక రిలయబుల్ అండ్ స్ట్రాంగ్ డిఫెండర్గా పేరు తెచ్చుకున్నారు. కానీ ఆయన కెరియర్లో అతిపెద్ద టర్నింగ్ పాయింట్ బెంగళూరు ఎఫ్సీ. ఇక్కడ భేకే ఆట మరింత మెచ్యూరిటీ పొందింది. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఐఎస్ఎల్ ఫైనల్లో ఆయన చేసిన విన్నింగ్ హెడర్ గోల్ ఆయన పేరు దేశవ్యాప్తంగా వినిపించింది. Indian national team journey. ఇతని స్థిరమైన ఫామ్, ఫిట్నెస్, డిఫెన్సివ్ ఇంటెలిజెన్స్ను గమనించిన ఇండియన్ ఫుట్బాల్ కోచ్లు భేకేను ఇండియన్ నేషనల్ టీంకు ఎంపిక చేశారు. అక్కడ కూడా ఆయన తన కామ్ డిఫెండింగ్, ఏరియల్ ఎబిలిటీ మరియు డిసిప్లిన్తో తనదైన ఇంపాక్ట్ చూపించారు. Today he is one of the most trusted defenders for India. Playing style and impact. Rahul Bheke special ఏంటంటే ఆయన వర్సిటాలిటీ. వాడు సెంటర్ బ్యాక్, రైట్ బ్యాక్ రెండింటినీ అద్భుతంగా ఆడగలడు. అతని టాక్లింగ్, పొజిషనింగ్ సెన్స్, అలాగే సెట్ పీసెస్లో డేంజరస్ ప్రెజెన్స్ ఆయనను ఒక కంప్లీట్ డిఫెండర్గా నిలబెడతాయి. మెసేజ్. రాహుల్ భేకే కథ మనకు ఒక పెద్ద లెసన్ ఇస్తుంది. Hard work plus patience is equal to success. ఎంతసార్లు నిరాకరించబడినా తన కలను వదలకుండా చివరికి భారతదేశం కోసం ఆడే స్థాయికి వచ్చాడు. ఇది రాహుల్ భేకే గారి ఇన్స్పైరింగ్ ఫుట్బాల్ జర్నీ. మీకిది నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆటగాళ్ల ఇన్స్పిరేషనల్ స్టోరీస్ కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి.